సింగరేణి సంస్థలో సిహెచ్పి ద్వారా ఒక్క రోజులో పదహారు రేకులు బొగ్గు సరఫరా చేసి OCP one CHP record సృష్టించిందని ఆర్జీ త్రీ ఏపీఏ జీఎంలు సుధాకర్ రావు, వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ మేరకు సోమవారం రామగిరి గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిసెంబర్ మాసంలో ఆర్జీ త్రీ ఏపీఏ డివిజన్లు సాధించిన ఉత్పత్తి లక్ష్యాలను వెల్లడించారు. ఆర్జీ త్రీ డివిజన్కు కేటాయించిన ఐదు లక్షల అరవై వేల టన్నులకు గాను ఐదు లక్షల ముప్పై రెండు వేల టన్నులు సాధించి తొంభై ఐదు శాతంతో నిలిచినట్లు తెలిపారు. ఓబీ మట్టి వెలికితీతలోనూ నలభై తొమ్మిది లక్షల యాభై వేల క్యూబిక్ మీటర్లకు గాను నలభై ఏడు లక్షల తొంభై ఐదు వేల క్యూబిక్ మీటర్లు ఓవర్ బర్డెన్ తొలగించి తొంభై ఏడు శాతంగా నిలిచినట్లు తెలిపారు. అలాగే అడ్రియాల ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అద్భుత ప్రాజెక్టుగా నిల్వనుందని పేర్కొన్నారు. ప్రాజెక్టులో ఐదు రకాల కొత్త మిషన్లు ఏర్పాటు చేయడం ద్వారా భారతదేశంలో రెండో అతిపెద్ద మిషన్ మైనింగ్ ప్రాజెక్టుగా అడ్రియాల ప్రాజెక్టు నిల్వనుందని తెలిపారు. అలాగే డిసెంబర్ మాసంలో అడ్రియాల లాంగ్వాల్ ప్రాజెక్టుకు కేటాయించిన లక్ష యాభై వేల టన్నులకు గాను లక్ష యాభై మూడు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించి నూట రెండు శాతంగా నిలిచినట్లు స్పష్టం చేశారు.
చాలా రిమార్కబుల్ ఇయర్ అవుతుంది. ఎందుకంటే ఈ ఇయర్లో కొత్త టెక్నాలజీస్ యాడ్ చేస్తున్నాము. ప్రస్తుతం మన దగ్గర లాంగ్ వాల్ ఉంది, బోల్డర్ మైన్ ఉంది. ఓసీ టూ నుంచి three C M development with punch entry method మెథడ్తోని కొత్త మిషన్స్ యాడ్ చేస్తున్నాము. అది ఎప్పటి నుంచో అనుకునేది. తర్వాత లోపల కూడా కంటిన్యూస్ మైనర్ అనే ఇంకొక టెక్నాలజీ కూడా ఇప్పుడు వకీల్పల్లిలో ఉంది, మీకు ఐడియా ఉంది కదా. సిమిలర్ టెక్నాలజీ ఇక్కడ కూడా మన దగ్గర పెడుతున్నాము. ఆ రెండింటితోని మన ఏఎల్పి ఇండియాలో అన్ని టెక్నాలజీలు అతిపెద్ద టెక్నాలజీలు ఉన్న ఏకైక ప్రాజెక్ట్ మన ఏఎల్పి అవుతుంది. ఇప్పుడు అటువంటి ప్రాజెక్ట్ ఇండియాలో ఒకటే ఉంది, జాంజిరా అని ఒక మైన్ ఉంది కలకత్తా దగ్గర. దాంట్లో ఏంటంటే రోజుకి ఇరవై వేలు వస్తుంది, ఐదు కంటిన్యూస్ మైన్లు ఉంటుంది, లాంగ్ వాల్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, చాలా ఉంటుంది అనమాట. అటువంటి బిగ్ మన వీరారెడ్డి గారు అక్కడ డైరెక్టర్. సో అటువంటి ప్రాజెక్ట్ మన అడ్రియాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల లైఫ్ ఉంది కాబట్టి ఇప్పుడు మిషనరీ ఏది పెట్టినా ఒక పదిహేను ఏళ్ళ పాటు నడవాలి. సో పదిహేను ఏళ్ళ లైఫ్ ఉన్న మైన్లు ఎక్కడ పెట్టినా కానీ దానికి వర్త్ అవుతుంది. సో ఆ రెండు టెక్నాలజీలు మనం ఆల్రెడీ కొత్తగూడెంలో కార్పొరేట్ మన ఎంక్వైరీలో ఉన్నాయి, త్వరలోనే గ్రౌండ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాదు ఆ పంచ్ ఎంట్రీస్ అన్నీ కూడా సుధాకర్ సార్ హెల్ప్ నాకు చాలా అవసరం. ఎప్పటికప్పుడు ఓసీ టూ నుంచి ఇస్తున్నారు కాబట్టి మేము గ్రౌండ్ చేయగలుగుతామని నేను గట్టిగా నమ్మకం ఉంది.
O C two A P A A P.
అది మన ఈ మన ఆర్జీ త్రీ ఏపీఐ సంబంధించి ఒక గొప్ప మైల్ స్టోన్ అవుద్ది, సీఎంఓ మైల్ స్టోన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే వెల్ఫేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒకటే చిల్లింగ్ ప్లాంట్ ఉంది. ఇప్పుడు కొంచెం డెప్త్ పోతుంది కాబట్టి ఇంకొక చిల్లింగ్ ప్లాంట్ కూడా మన మేనేజ్మెంట్ అప్రూవల్ ఇచ్చారు. అది నాకు తెలిసి రెండు మూడు నెలల్లో అది కూడా గ్రౌండ్ అవుతుంది. సో రెండు మెగా చిల్లింగ్ ప్లాంట్లు. అలా చిల్లింగ్ ప్లాంట్ అనేది ఇండియాలో ఏ మైన్లో లేదు.
కోల్ మైన్స్ అని చెప్పాడు. మెటల్ మైన్స్ ఉండొచ్చు కానీ కోల్ మైన్స్ లేదు. సో మన దగ్గర ఉంది. రెండో చిల్లింగ్ ప్లాంట్ కూడా యాడ్ చేస్తున్నాం.
నుంచి కానీ సానుకూలమైన దృక్పథంతో పనులు జరుగుతున్నాయి. ఇంకా ఓసీ వన్కి వస్తే ఇంతకుముందు చెప్పినట్టు ఓసీ వన్లో ఒక మా పిఓ గారు ఒక మంచి పర్మిషన్ తెచ్చారు. ఒక ఐదారు సంవత్సరాల వరకు ఓసీ వన్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా. దాంతో ఏంటంటే ఓసీ వన్ యొక్క ఉత్పత్తి సంవత్సరానికి ముప్పై లక్షల పైన రావడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది కంటిన్యూ అవుతుంది, ఇప్పుడు వస్తుంది, ఇక ముందు కూడా కంటిన్యూ అవుతుంది. అక్కడ అంత పెద్ద ఇబ్బందులు లేవు. కానీ ఓసీ టూ గురించి మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే గత సంవత్సరం చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని చాలా వరకు అధిగమించగలిగాము. అధిగమించి ఈ మూడు నెలల నుంచి క్రమంగా ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు టన్నులు ఓసీ టూ నుంచి బొగ్గు ఉత్పత్తి చేస్తున్నాం. వచ్చే నెలలో, ఈ నెలలో పన్నెండు వేలకి పెరుగుతుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఓసీ టూలో. కాబట్టి తప్పకుండా ఓసీ టూ కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆ గనికి కేటాయించినటువంటి ఉత్పత్తి లక్ష్యాన్ని ఉత్పత్తి లక్ష్యాన్ని తప్పకుండా అందుకోగలమని చెప్పని ఆశాభావం ఉంది. అలా అందుకుంటాము. ఇకపోతే ఓసీ టూలో ఈ సంవత్సరం అదే ఇరవై మూడులో మా కృషి కానీ ఆ పరిసర గ్రామాల ప్రజల యొక్క సహకారం, మీ అందరి సహకారం, ప్రజల సహకారంతో, యూనియన్ల సహకారంతో అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏది ఎల్ సిక్స్ కెనాల్ డైవర్షన్ అని, ఎన్ టూ నాలా డైవర్షన్ అని, ఆ రోడ్డు పక్కన ఫెన్సింగు, అలాంటి కొన్ని అంతకుముందు ఇబ్బందుల వల్ల అవి పెద్ద ప్రోగ్రెస్ కాలేదు. కానీ బట్ గత మూడు నెలల్లో అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది.